శ్రీమాత్రే నమః. అందరూ బాగున్నారని ఆశిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు శుక్రవారం కదా, శ్రీ లక్ష్మీదేవి ఆవిర్భావమైన కథను తెలుసుకుందాం. నాకు తెలిసిన రెండు విషయాలను, ఆ చిన్న కథను మీతో పంచుకుంటున్నానండి. జగన్మాత ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ లక్ష్మీదేవి కథను విందాం. లక్ష్మీదేవి కరుణా ప్రవాహం, సముద్రతనయం ఆవిర్భావం. అనాది కాలంలో దివ్యలోకమంతా ఒక విచిత్రమైన ఆందోళనలో ఉంది. దేవతలు శక్తులు తగ్గిపోతున్నాయి, అసురులు బలపడుతున్నారు. విష్ణుమూర్తి దేవతలందరికీ చెప్పారు. దేవతలందరూ కలిసి విష్ణుమూర్తి దగ్గరికి వెళితే విష్ణుమూర్తి చెప్పారట, సముద్రమథనం ద్వారానే అమృతం వస్తుంది. ఆ అమృతం లభిస్తేనే దేవతలకు శక్తి వస్తుంది. ఆ క్షీరసాగర మథనం చేయాలి. ఆ క్షీరసాగర మథనం చేయడానికి దేవతలు దానవులు కలిసి సన్నిద్ధమవుతారు. వాసుకుని తాడుగా చేసుకుని క్షీరసాగర మథనం చేస్తున్నారు. క్షీరసాగర మథనం చేస్తున్నప్పుడు ముందుగా అనేక రత్నాలు, కామధేనువులు, ఐరావతం ఇలా అన్నీ పుట్టుకు వస్తున్నాయి. తరువాత ప్రకాశవంతమైన వెలుగు, దివ్య జ్యోతులతో వెలుగుతున్న ఒక స్త్రీ కనిపించింది. ఆమె కన్నులు పద్మదళంతో దివ్యమైన రూపం వెలిగిపోతుంది. చూడడానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు. ఆ రూపంతో అమృతం. దేవతలు ఆశ్చర్యపోయారు. సముద్రతనయ మంగళం లక్ష్మీదేవి ఆమె. ఆమె చేతిలో కమలం, నడుము చుట్టూ బంగారం, పాదాల కింద సొద్ద జలం ప్రవహిస్తుంది. దేవతలందరూ నమస్తేస్తు మహామాయే అనే స్తోత్రాలతో నమస్కారం చేశారు. ఆ జగన్మాత, ఆ శ్రీ మహాలక్ష్మిలో ప్రపంచాన్ని చూస్తుంది. పువ్వుల వర్షం కురుస్తోంది ఆ అమ్మవారు చూసిన చోట.
ఆ విష్ణుమూర్తి వంక చూస్తోంది జగన్మాత. అప్పుడే ప్రేమ అనేది చిగురించిందటండి. అప్పుడు విష్ణుమూర్తి లక్ష్మీదేవిని అడిగారంట, ఎవరి వద్ద నివసించాలనుకుంటున్నావు అని. అప్పుడు శ్రీ మహాలక్ష్మీదేవి, నేను ధర్మం ఉన్న చోట, నిష్కలమైన హృదయం ఉన్న చోట దురాశ నేను నివసిస్తాను. దురాశ, దైవత్వం లేని స్వార్థంతో కూడిన కూడుకున్నటువంటి వారి దగ్గర నేను నివసించలేను. అందుకే ఆ జగన్మాత వైకుంఠవాసిని అయింది విష్ణుమూర్తితో. అలాంటి క్షీరసాగర మదనము నుంచి వచ్చిన జగన్మాతను నీటితే నీటితో అభిషేకించిన మనస్ఫూర్తిగా స్వీకరిస్తుందండి. ఆ శ్రీ మహాలక్ష్మి అందరి ఇంట సిరులు చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సౌభాగ్యాన్ని సిద్ధించాలని శుక్రవారం ఉదయాన్నే అందరూ తెల్లవారుజామునే అమ్మవారికి పూజను పూర్తి చేసుకుని జగన్మాత ఆశీస్సులను అందుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. మన ఇల్లు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. శుక్రవారం అంటేనే విశేషమైన రోజు. శిరస్నానం ఆచరించి కాళ్ళు నిండా పసుపు రాసుకుని, నుదుటన కుంకుమ, పాపిట్లో కుంకుమ ధరించి, చేతి నిండా గాజులు, మెడలో నల్లపూసలు, తలలో పువ్వులు పెట్టుకుని అమ్మవారిని మనకున్న వాటితో కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా అలంకరించుకుని తృప్తిగా జగన్మాతను అర్చించుకుని ఆరాధించుకుంటే మన ఇంట శ్రీ మహాలక్ష్మి వస్తుందండి. ఆ అమ్మవారి చూపు చాలు మన జీవితాలు స్వర్గం అవడానికి, ధన్యమవడానికి. అలాంటి జగన్మాతను స్తోత్రాలతో, పారాయణాలతో, లలితా సహస్రనామాలతో, అష్టోత్తర శతనామాలతో పూజించుకుని వారం రోజులు ప్రతిరోజు దీపారాధన చేయలేని వాళ్ళైనా సరే వారానికి ఒక్కరోజు శుక్రవారం అమ్మవారిని మనస్ఫూర్తిగా పూజించుకుని ఆరాధించుకున్నట్లయితే ఆ తల్లి, ఆ జగన్మాత ఆశీస్సులు, ఆ శ్రీ మహాలక్ష్మి ఇంట సిరులు మన ఇంట కురుస్తాయని విశ్వాసం. అందరూ బాగుండాలి, అందరూ నేల ఉండాలి. నా భక్తి ఛానల్ని మీ అందరూ ఆదరిస్తున్నందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ Jyoti Bhakti Vlogs సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అమ్మల గన్న అమ్మవు నీవే, అమ్మల గన్న అమ్మవు నీవే, నీ చరణములే నమ్మితినమ్మా, నీ చరణములే నమ్మితినమ్మా భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి. శ్రీమాత్రే నమః.